రాష్ట్రాన్ని అప్పులు ఆంధ్రప్రదేశ్ చేసినట్టు ఈ ముఖ్యమంత్రి ఏ విధంగా బుద్ధి చెప్పాలో ప్రతి అర్థం చేసుకోండి రాష్ట్రం ఎక్కడ చూసినా అరాచకాలు జరుగుతున్నాయి దౌర్జన్యాలు జరుగుతున్నాయి ఎదురు తిరిగితే కేసులు పెట్టి లోపలేసి నానా హింసలు పెట్టే పరిస్థితి కాని వస్తూ ఉంది అందుకే మనందరం కూడా ఒక మంచి ముఖ్యమంత్రి ఒక నాయకుడు ఈ రాష్ట్రానికి మంచి భవిష్యత్తు ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు పోగొట్టుకొని అటువంటి వ్యక్తికి మోసం చేసి మనందరం కూడా నాశనం చేసుకొని రాష్ట్రాన్ని అడ్డుకోదుకోసం నాశనం అయిపోయింది ఎక్కడ కూడా అభివృద్ధి అనేది పడిపోయింది అందుకనే మనందరం కూడా ఆలోచించాలి రేపు రాబో రోజుల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అసెంబ్లీ పార్లమెంటే ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రంలో మళ్ళా ముఖ్యమంత్రి చెక్కి మన మీద పొరపాటు జరిగితే మనమందరూ సర్వనాశనం అయిపోతాం ఈ రోజు ప్రభుత్వం సంబంధించిన ఆస్తులన్నీ ఇలా తనక పెట్టాడు ఇలా మేము ఒకటే కోరేది మనం ఆ తప్పుకి పొరపాటు కింద మళ్ళా జగన్ మోడీ గెలిపిస్తే మన ఆస్తులు కూడా మన డాక్యుమెంట్లు కూడా పెట్టి బుధవ పెట్టి మనందరూ కూడా బదలు గీసే పరిస్థితి వస్తుంది అందుకనే జగన్మోహన్ రెడ్డి చాలా మోసం చేస్తున్నాడు కుట్ర పండుతున్న అప్పులు ఇలా ఎంత కుట్టుకు తెచ్చాడు మన తల మీద ఎంత భారం ఉందో అందరు తెలుసుకోవాలి మనం అంతా ఆలోచించి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు చంద్రబాబు నాయుడు గారు క్లియర్గా పబ్లిక్ తెలియజేస్తున్నాడు హరాచక పరమస్తాం ఈ రాష్ట్రంలో నాశనం అయిపోయింది అడ్డగోలుగా ప్రజలకు మోసం చేసే ముఖ్యమంత్రి దుర్ఘాట జగన్మోహన్ రెడ్డి అందుకనే మన దేశానికి కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కావాలి అటువంటి వ్యక్తి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ప్రతి నోట బ్రహ్మాండంగా వస్తూ ఉంది చంద్రబాబు కావాలి చంద్రబాబులో సీఎం సీఎం అని ఎలా ప్రతి ఒక్కరు నోట వస్తుందంటే ఖచ్చితంగా అయి తీరుతుంది అందుకని మనందరం కష్టపడి మొట్టమొదటిగా మీ ఓటర్ ఉండాలి ఓటరు ఓటు వేసుకుని చెక్ చేసుకోండి ఆ ఓటు ఖచ్చితంగా ఉండాలి ప్రతి ఒక్కరిలో ఓటు వేసి ఖచ్చితంగా గెలిపించుకుండాలా ఓటు వినియోగించుకొని ఆ రోజు ఎంత పని ఉన్నా ఓటింగ్ పోయి ఓటింగ్ యొక్క మీరు ఓటు వేసి చంద్రబాబు నాయుడు గెలిపించుకోవాలి అదేవిధంగా ఈరోజు బట్టే అడ్డగోల తీయాల జగన్మోహన్ రెడ్డి మాటలు ఆ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు కూడా నమ్మే పరిస్థితి లేదు ఇదంతా డ్రామా ఆడుతున్నాడు టిక్కెట్లు నువ్వు సరిగ్గా పనిచేయలేవు అందుకని నీకు టికెట్ ఇచ్చేది లేదు వేరే మారుస్తా ఇదంతా కూడా ఎమ్మెల్యేలకు విజ్ఞప్తి చేస్తున్న వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకు మీ నాయకుడు తప్పు చేసి మీ నాయకుడి వల్లే రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యతిరేక పవనాలు వీరుస్తుంటే అది తెచ్చి మీ మీద రుద్ది మీకు టికెట్ లేకు మీకు అన్యాయం చేసే పరిస్థితి కానీ ఒక దాని అర్థం చేసుకుంటే ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డికి మోసకారి ప్రజలు మోసం చేసేది ఎమ్మెల్యేలు కూడా మోసం చేసే పరిస్థితి అందుకనే ఈరోజు చంద్రబాబు నాయుడు ఒక్కసారి ఇతను తలుపులు తెరిస్తే వైఎస్ఆర్ పార్టీ డో డోర్లు బంద్ చేసుకోవాల్సి ఉంది వైఎస్ఆర్ పార్టీ ఇంకా ఆఫీసుకు దాళాలు తీసుకోవాల్సి ఉందే జగన్మోహన్ రెడ్డి రేపు ఎన్నికల్లో ఎన్నికలో పోటీ చేసే అభ్యర్థి అభ్యర్థులకు దొరక జగన్మోహన్ రెడ్డి ఎన్నికల చాలా చేస్తున్నాయి తెలుగుదేశం పార్టీ వైపు ఎంత ఎంతమంది ఇలా పార్టీలో చేరాలా చంద్రబాబు ముఖ్యమంత్రి చేసుకోవాలి చేసుకోవాలని చెప్పి ఉద్దేశం తండోమత అంగళగిరి తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి వచ్చి బ్రహ్మాండంగా పెద్ద ఎత్తున చేరుతున్నారంటే తెలుగుదేశం పార్టీ అధికార లాభం చంద్రబాబు నాయుడు వ్యక్తి అవసరం ఈ రాష్ట్రానికి రాబో రోజుల్లో అందుకనే యువగళం మా నాయకుడు యువగళం లాస్ట్ రోజు సదస్సు వెళ్తే బ్రహ్మాండంగా వచ్చారు లక్షల సంఖ్యలు వచ్చారు సుమారుగా పది కిలోమీటర్ల రోడ్డు అంతా ట్రాఫిక్ అయిపోయింది పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ రెండు కలిసి ప్రభుత్వం ఏర్పాటు చేయడం పద్యం లోకేష్ పాదయాత్ర చేసే బ్రహ్మాండం వచ్చారు లోకేష్ నడుస్తుంటే ప్రజలు ఎదురు వచ్చి జై జై కొట్టి మీ ఎమ్మడి మేము ఉన్నాం మీరు పాడిన ముందుకు ధైర్యంగా మేము తప్పకుండా మమ్మల్ని గెలిపించుకుంటాం మీ ఎంట మేము ప్రజలు ఇచ్చినటువంటి అభయాన్ని ఆయన కూడా సంతోషించి నిన్న జరిగినటువంటి సభ వైజాగ్లో ఎక్కడ పోటెత్తి జనం చూస్తే తండో పుతాలుగా వచ్చి ఆ యొక్క జనాన్ని చూస్తే వైకాపా వాళ్ళకు గుంట జద్ద ఒంటి వచ్చి ఒంటికి వచ్చింటాయి వాళ్ళకు దడదళనాడి పట్టించినటువంటి మా లోకేష్ బాబు నిన్న ఆ సంఘటన ఆ యొక్క సదస్సు విపర్ ఎంతకు వచ్చారు మాకే ఆశ్చర్యమైంది ఇంత జనమా ఇంత జనం వచ్చారు ఇంకా తెలుగుదేశం పార్టీ ఎదురు లేదు వైకాపా ఆర్మీ బంద్ చేసుకోవాల్సిందే ఇంకా యువగణం పాదయాత్ర గ్రాండ్ సెక్షన్ చేశారు ఆ లాస్ట్ రోజు సభకు వచ్చినటువంటి వ్యక్తి ఒక్కరు కూడా ఆ యొక్క కేకలు అరుపులు చూస్తుంటే ఆ రోజు మీటింగ్లో మా యువనాయకుడు లోకేష్ బాబు మాట్లాడిన తీరు ఇంతవరకు చరిత్రలో ఎవరు మాట్లాడలేదు జరిగిన జరిగినట్టుగా ఈ రాష్ట్రంలో సంభవించినట్టు అరాచక ప్రజలకు ఇబ్బంది ఇవన్నీ కూడా కూర్చోచినట్టు ప్రజలకు వ్యక్తం చేసి ఇన్నీ ప్రజలను ఆకట్టుకున్నటువంటి నాయకులు మా లోకేష్ బాబు అందుకనే ప్రజలందరూ ఆలోచించాలి రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గుండు చున్న కొట్టాలి జగన్మోహన్ రెడ్డి కూడగొట్టాలి ఈ రాష్ట్రం నుంచి ఎందుకంటే రాష్ట్రాన్ని అడ్డగోలుగా నాశనం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పే సమయం నాశనమైంది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చంద్రబాబు గెలిచాలి చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలి ఈ రాష్ట్రాన్ని మళ్ళీ బంగారు బాటలు నడిపించాలంటే చంద్రబాబు నాయుడు అవసరం